K+ News Network presents.
మీడియాపై జరుగుతున్న దాడులకు సినీ నటుడు మోహన్ బాబు చర్యను నిరసిస్తూ తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిరసన. సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై దాడిని నిరసిస్తూ తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీని నిర్వహించారు. అనంతరం ప్రజా సంఘాలు, వివిధ పార్టీ నేతలు మీడియాపై జరుగుతున్న దాడులపై కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడి చాలా దారుణమైన చర్య అని, ఈ ఘటనను సమాజంలో ఎవరూ సహించరని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా మీడియా ఉన్నత పాత్ర పోషిస్తుందని, అలాంటి మీడియా పైన ఇలాంటి దాడులు జరగడం చాలా హేయమైన చర్య అని, అలాగే రాష్ట్రంలోనే మీడియా జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ అమలయ్యేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని, ఇలాంటి దాడులను తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీడియా జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, వివిధ పార్టీ నేతలు, నగర ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్లు పెట్టి నాకు ఈ ఆస్తుల్లో తగాదా ఉంది, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Down down Mohan Babu, down down Mohan Babu, down down.
ముందు అతని మీద హత్య ప్రయత్నం చేశాడనేటువంటి అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి అరెస్టు చేసేంత వరకు ఈ పోరాటం చేయడం ద్వారానే మోహన్ బాబు లాంటి వాళ్ళను శిక్ష.
ఇది చాలా దుర్మార్గం, అన్యాయం, దౌర్జన్యం. ఒక అహంకారంతో మోహన్ బాబు వారి కుటుంబ సభ్యులు TV9 ప్రతినిధి దాడి చేశారు. ఇది సమాజంలో ఎవరు కూడా హర్షించే విషయం కాదు. ఎందుకంటే జర్నలిస్టులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా అనేది దేశంలో ఈరోజు ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అరాచకం జరిగినా, ఎక్కడ మాఫియా జరిగినా, ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా కూడా మీడియా సమాజం దృష్టికి తీసుకురావడం కానీ, ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం కానీ, ఆ అన్యాయాన్ని భవిష్యత్తులో జరగకుండా అరికట్టడంలో మీడియాది చాలా కీలక పాత్ర. వాళ్ళు చేసే పనిని మనం చాలా గౌరవించాలి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిన్న హైదరాబాద్లో జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మన రాష్ట్రంలో కూడా ఇది తెలంగాణలో జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఇటువంటి సంఘటనలు జరగలే. భవిష్యత్తులో కూడా జరగకుండా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం. మీడియా ప్రతినిధులకు ఒక భద్రత కల్పించాలా, ఒక చట్టం కూడా తీసుకురావాలా వాళ్ళ మీద దాడులు చేయకుండా. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక భద్రత ఉండే విధంగా మీడియా ప్రజలకు ఒక ఇన్సూరెన్స్ను కూడా తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతాం. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు జరగలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో శాంతి భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. ఏదైతే మీడియా ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ భద్రతకు భరోసా కల్పిస్తుంది.